శంకర్ విలాస్ బ్రిడ్జ్ వైపు ఉన్న G G H గేటు నెంబర్ మూడుని మూసివేసి అవుట్ గేట్ నెంబర్ నాలుగు ద్వారా రాకపోకలు అనుమతిచ్చారు.
నూతనంగా నిర్మిస్తున్న శంకర్ విలాస్ బ్రిడ్జ్ నిర్మాణ పనులు ముమ్మరంగా సాగుతున్నాయి. ఆ నిర్మాణం పనులకు ఆటంకం కలగకుండా ఉండేందుకు ఆరోగ్య శాఖ అధికారులు ఇన్గేట్ నెంబర్ త్రీని మూసివేశారు. పేషెంట్లు ఇబ్బందులు పడకుండా ఉండేందుకు అవుట్ గేట్ నెంబర్ ఫోర్ ద్వారా రాకపోకలు సాగిస్తున్నారు. అంబులెన్స్ డ్రైవర్లు జీజీహెచ్కు వచ్చే పేషెంట్లు గమనించాలని G G H సూపరింటెండెంట్ కోరుతున్నారు.